Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా, రుద్ర అండ్ ఫ్యామిలీ సంక్రాంతికి గొబ్బెమ్మలు పెట్టి భోగి మంటలు వేసి భోగి మంటల చుట్టూ అందరూ తిరిగి సంక్రాంతిని ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటారు. అదంతా చూస్తూ వీరు, ఇషికా మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా, క్రూయల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఎంతో హ్యాపీగా ఇంట్లోపలికి వస్తారు. అందరికీ జ్యూసు, కాఫీ ఇస్తుందన్నమాట గంగా. అప్పుడే శకుంతల, గంగా నీకు నేను డబ్బులు ఇచ్చాను కదా, అందులో కొంత డబ్బు కావాలి, ఇవ్వు అని అంటారు. ఆ అలాగే అమ్మగారు ఇస్తున్నానని ఇంకా వెంటనే అలా అమౌంట్ని తీసుకొస్తా తీసుకొస్తా అని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ డబ్బులు కనబడవు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. వెంటనే గంగా, ఇదేంటి డబ్బులు కనిపించడం లేదు, ఇలా ఎలా అని చెప్పి మొత్తం వెతుకుతుంది. వెతికి కిందకొస్తుంది. ఏమైంది అని అడుగుతారు. డబ్బులు కనిపించట్లేదు అంటుంది గంగా. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి డబ్బులు కనిపించట్లేదా, అయినా కనిపించకుండా ఎలా పోతాయి అని అనేసరికి ఇషికా ఏమో, ఏముంది వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు కదా, నిన్న సుండుండ్రాలు తెచ్చామని అబద్ధం చెప్పి ఒక ఖాళీ క్యాన్ తీసుకొచ్చారు కదా, ఆ క్యాన్లోవే డబ్బులు పెట్టుకున్నారేమో, డబ్బులకి అసలే పాపం చాలా బాధపడుతున్నారు కదా, ఎంతైనా వాళ్ళు స్థాయి లేని వాళ్ళు కదా, అందుకే డబ్బులు చూడగానే ఆశ కలిగి ఉంటాయి, లేకపోతే ఈ గంగే వాళ్ళకి డబ్బులు ఇచ్చుంటుంది అని అనేసరికి ఇషిక అని గట్టిగా అరుస్తాడు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారన్నమాట. వెంటనే ఇషిక ఇంకా రుద్ర అలా నడుచుకుంటూ వస్తాడు ఇషిక దగ్గరికి. వచ్చి ఇషిక వైపు చూస్తూ ఉంటాడు. నువ్వు తనపై ఎందుకు ఇలాంటి నిందలు వేస్తున్నావు ఇషిక? చూసావా నువ్వు వాళ్ళ అమ్మా నాన్నలకి డబ్బివ్వడం చూసావా? పోనీ డబ్బులిచ్చినట్టు మాట్లాడుకోవడం విన్నావా? చూసావా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు అలా నిందలు వేస్తున్నావు అని అడుగుతారు. చూడండి బావగారు, నేను మీరు చెప్పినట్టే నడుచుకుంటాను, ఓకే, నిజమే, నేను చూడలేదు కరెక్టే. అలాంటప్పుడు అత్తయ్య గారు గంగాకి ఎంతో జాగ్రత్తగా దాచమని ఇచ్చిన డబ్బులు ఏమైపోయాయి? ఎవరు తీసుకువెళ్లారు? ఇచ్చింది గంగకే కదా, గంగకి తెలియకుండా డబ్బులు ఎక్కడికి వెళ్తాయి, ఎవరు తీస్తారు అనేసరికి నేనే తీశాను అని అంటారు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇషిక, శకుంతల, వీరు అందరూ షాక్లో ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు బావా అని అంటాడు వీరు. అవును, ఆ డబ్బుల్ని నేనే తీసి వేరే చోట దాచిపెట్టాను. నేను కావాలని ఇలా చేశాను, ఎందుకంటే గంగకి ఒకేసారి మెయింటెనెన్స్ బాధ్యత ఇస్తే తను నెరవేరుస్తుందా నెరవేర్చదా అని కాస్త డౌట్ వచ్చింది, అందుకే అలా చేయాల్సి వచ్చింది అని చెప్పడంతో గంగా దగ్గరికి వస్తారు రుద్ర. I'm sorry Ganga, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, అంటే నిన్ను అండర్ ఎస్టిమేట్ చేశాను, నీకు చెప్పకుండా డబ్బులున్న ప్లేస్ని దాచాను అని ఇంకా అలా డబ్బులనైతే తీసుకొస్తాడనమాట రుద్ర. ఒక్కసారిగా ఇషిక వీరు ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోయినందుకు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. సో అలా శకుంతలకి డబ్బులు ఇచ్చేస్తుంది గంగా. శకుంతల ఏమో ఒక్కసారి ఇలా జరిగింది, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోండి అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనం చేయాలి అనుకుంటే, ఆగండి ఆగండి, ఏంటి అందరూ ఇక్కడ కూర్చొని భోజనం చేస్తారా అని అడుగుతుంది. లేకపోతే ఎక్కడ కూర్చోమంటావు అని అంటారు శకుంతల. అయ్యో నేను చెప్పేది ఒకసారి వినండి అమ్మగారు, ఎప్పుడైనా పండగ రోజు మనం పాత సాంప్రదాయాన్ని గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు పెద్దలు పండగలు ఎందుకు క్రియేట్ చేశారు? వాళ్ళ ఆచార సాంప్రదాయాల్ని మన ఆచార సాంప్రదాయాల్ని ముందు తరానికి కూడా తీసుకువెళ్ళమనే కదా. అలాంటప్పుడు వాళ్ళ ఆచారాలు మనం పాటించాలి కదా. అదే పండగ సమయంలో ఒకప్పుడు రైతన్నలు కష్టపడి సంపాదించిన వడ్లు బియ్యం అంతా దేవుడికి పెట్టి తర్వాత అరిటాకు వేసుకొని నేలపై కూర్చొని తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటో ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలాంటి డైనింగ్ టేబుల్స్ ఉంటున్నాయి. అందరూ కింద కూర్చోండి, నేను మీకు వడ్డిస్తాను, కింద కూర్చొని తినే అన్నం చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకందరికీ ఒక అరిటాకు వేస్తుందనమాట గంగా. అరిటాకు వేసి అందరికీ అలా వడ్డిస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రుద్ర. ఇంకా అలా గంగా అయితే అందరికీ కలిపి వడ్డిస్తూ ఉంటే ఇంకా శకుంతల కూడా చూస్తూ ఉంటుంది. అయినా ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, అయినా నేనేంటి కింద కూర్చోవడం ఏంటి అని అనుకుంటారు. ఎందుకు శకుంతల అలా ఆలోచిస్తున్నావు? కింద కూర్చుంటే తప్పేమీ కాదు కదా, ఒకప్పుడు ఎవరైనా కిందే కూర్చోవాలి. ఏ నువ్వు పూజలు చేసినప్పుడు డైనింగ్ టేబుల్ పై కూర్చొని చేస్తావా? కిందే కదా, అలాంటప్పుడు భోజనం కూడా కిందే చేయాలని అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే అదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గంగా. ఇంకా శకుంతల కూడా హ్యాపీగా భోజనం చేస్తుంది. రుద్ర పక్కన వచ్చి గంగా ఇంకలా కూర్చుంటుంది. వెంటనే వీలైతే ప్రీతి వాళ్ళు వీళ్ళందరూ, ఆ గంగా నువ్వు కూర్చో మేము వడ్డిస్తాంలే అని అంటుంటే, ఆ పర్లేదు నువ్వు అసలే ప్రెగ్నెంట్వి కదా, ఆ ఇషిక మీరు ఎలాగో ముందే భోజనం చేస్తారు కదా, మీరే అందరికీ వడ్డించండి అని అంటుంది. ఈ ఇంట్లో రాణిలా ఉండాల్సిన నన్ను ఇప్పుడు పనివాళ్ళని చేస్తారా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది ఇషిక.
ఇంకా అలా లక్ష్మి అండ్ పైడిరాజు కూడా గంగని చూస్తూ, ఈ ఇంట్లో ఎంతైనా గంగ భలే కలుపుగోలుగా కలిసిపోయింది, మన గంగ చాలా పెద్దదైపోయినట్టు అనిపిస్తుంది అని ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా చూస్తూ రుద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రుద్ర వాళ్ళ ఇంట్లో పండగ సెలబ్రేషన్స్ కంప్లీట్ అవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లక్ష్మమ్మకి అండ్ పైడిరాజుకి సెండ్ ఆఫ్ ఇస్తారు. వీలు చూసుకొని ఇంకొకసారి ఇంటికి వస్తాం, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పడంతో మీరు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, మీకు ఆ హక్కు ఉంది, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా పంపించేస్తారు విజయేంద్ర ప్రతాప్. సో గంగా రుద్ర ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. చూడు గంగా, బాక్సింగ్లో మళ్ళీ ఎంటర్ అవ్వలేని స్థాయిలో నువ్వు ఉండడమే నాకు చాలా బాధగా ఉంది. పండగల గురించి, సాంప్రదాయాల గురించి, ఆచారాల గురించి ఇంత బాగా చెప్పే నువ్వు బాక్సింగ్ విషయంలో మాత్రం ఎందుకు ఇలా తడబడ్డావో నాకైతే అర్థం కావటం లేదు. ఎందుకింత తృణప్రాయంగా నా కోసం వదిలేసుకున్నావో నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది. కాబట్టి ఆ విషయంలో నేను చేయని విశ్వ ప్రయత్నాలంటూ లేదు అని అంటారు. సార్, ఒక్కసారి మీరు కమిటీ మెంబర్స్ని ఎవరినైనా అడగచ్చు కదా సార్, నేనేమీ ఓడిపోయి కిందకి రాలేదు కదా, గేమ్ మధ్యలో ఆపేసి కిందకు వచ్చాను కదా, అలాంటప్పుడు మళ్ళీ నాకు ఇంకొక ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుందేమో అడగచ్చు కదా సార్ అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడనమాట రుద్ర. ఏంటి నువ్వు ఓడిపోయి రాలేదా అని అంటారు. లేదు సార్, మీకు దెబ్బలు తగలగానే నేను వెంటనే కిందకి వచ్చేశాను అని అంటుంది. అంటే ఎస్, ఈ విషయంలో మనం కౌన్సిల్ని అప్రోచ్ అవ్వచ్చు. నేను ఒకసారి కౌన్సిల్ మెంబర్ని అడిగి ఖచ్చితంగా కనుక్కుంటాను. ఈ విధ ఈ విధంగా నువ్వు ఓడిపోలేదు కాబట్టి ఖచ్చితంగా నీకు మళ్ళీ ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానికోసం నువ్వు ఎంతో బాగా ట్రైనింగ్ తీసుకోవాలి, వాళ్ళని తల తన్నేలా ఉండాలి అని ఇంకా రుద్ర గంగకి ఒక బూస్టప్ ఇస్తాడు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రుద్ర అండ్ గంగా ఇద్దరు కలిసి సూపర్ మార్కెట్కి వెళ్తారు. గంగా అక్కడ ఉన్న సామాన్లన్నీ లైక్ గ్రాసరీస్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ అన్నీ సెగ్రిగేట్ చేస్తూ ఉంటుంది. ఇవి ఇక్కడ పెట్టండి, ఇవి ఇక్కడ పెట్టండి, అప్పుడు వచ్చే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది, ఎప్పుడైనా ఇలా పిల్లలకి నచ్చేది ఇక్కడ పెట్టాలి అని అన్నీ చెప్తూ ఉండడంతో రుద్ర అలా ఇంకా గంగా వైపు చూస్తూ ఉంటాడు. సో అలా ఫ్యామిలీ అందరూ హ్యాపీగా సూపర్ మార్కెట్ ఇదంతా చేస్తూ ఉంటే వెంటనే ఒకటి గుర్తొస్తుందనమాట గంగాకి. రుద్ర దగ్గరికి వస్తుంది. సార్ సార్ నాకు ఒక విషయం గుర్తొచ్చింది సార్ అని అంటుంది. ఏంటో చెప్పు అని అడుగుతారు. సార్ ఏం లేదు సార్, ఆ శకుంతల అమ్మగారి పుట్టినరోజు రేపే కదా సార్ అని అంటారు. అవును, ఎవ్రీ ఇయర్ పెద్దమ్మ బర్త్డేని నేను భాను కలిసి అంగరంగ వైభవంగా జరిపించేవాళ్ళం. కానీ ఎందుకో పిన్ని ఇష్టపడట్లేదు. పిన్ని చాలా బాధగా ఉంటుంది. ఈ విషయం గురించి ఎవరిని మాట్లాడొద్దని కూడా మాకు చాలాసార్లు చెప్పింది అండంతో ఇంకలా రుద్ర చూస్తూ ఉంటుంది రుద్ర వైపు. సార్ అడిగితే అలాగే చెప్తారు, మనమే సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుంది కదా అని ఇంకా వెంటనే గంగా అయితే ఒకటి ప్లాన్ చేస్తుంది. సో ఆ ప్లాన్ ప్రకారమే నైట్ అవుతుంది. ఇంకలా శకుంతల అయితే నిద్రపోతూ ఉంటే శకుంతల డోర్ని గట్టిగా నాక్ చేస్తుందనమాట గంగా. అమ్మగారు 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 అని అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఏమైంది గంగా అని అడుగుతారు. అమ్మగారు ఒకసారి ఒకసారి కిందకి రండి అమ్మగారు అని అంటుంది. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు, సరే పద కిందకి వెళ్దామని చెప్పి ఇంకా అలా కిందకి వెళ్ళి చూసేసరికి అక్కడ లైట్స్ అన్నీ ఆఫ్లో ఉంటాయి. ఏమైంది ఏమైంది అని అడుగుతారు. ఇంకా అలా లైట్స్ ఆన్ చేయగానే అక్కడ హ్యాపీగా అందరూ హ్యాపీ బర్త్డే పెద్దమ్మా అని గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. వెంటనే శకుంతల ఇంకా శకుంతల చూస్తూ నాకు ఇది నచ్చదని చెప్పాను కదా అని అంటారు. పెద్దమ్మ ఒక్కసారి గంగ చేసిన ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూశాక కూడా మీకు నచ్చలేదు అంటే మేము జన్మలో ఇంకెప్పుడు ఇలాంటి సాహసం చేయం పెద్దమ్మ అని అంటారు రుద్ర. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ కూడా ఒక్కసారి విజయేంద్ర ప్రతాప్ చూడు నీకే అర్థమవుతుంది అని ఒక వీడియోని వీఆర్ని తనకు చూపిస్తారు. చూపించేసరికి అందులో భాను బ్రతికున్నట్టు, హాయ్ అమ్మా, ఏంటి ఏం చేస్తున్నావు, నేను లేనని నువ్వు చాలా దిగులు పెట్టుకున్నావు కదా అమ్మా, ఎందుకు దిగులు పెట్టుకుంటున్నావు, నాకేమీ కాలేదు, నేను ఎప్పటికైనా నీతోనే ఉంటాను, నీలోనే ఉంటాను, నువ్వు బాధపడితే నేను బాధపడతాను, నువ్వు హ్యాపీగా ఫీల్ అయితే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, కాబట్టి ఈ ఎందుకు ఎందుకు నువ్వు బాధపడతావు, నువ్వెప్పుడు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని పాపం ఆ వీఆర్లో అంటే ఏఐలో ఇంకా భాను మాట్లాడినట్టే క్రియేట్ చేస్తుంది గంగా. ఒక్కసారిగా ఇంకా చూసి కన్నీళ్ళు వస్తాయన్నమాట శకుంతలాకి. ఇంకా అలా వీఆర్ తీసి చూడగానే అక్కడ గంగా కనబడుతుంది. వెంటనే శకుంతల వెళ్ళి గంగని హక్ చేసుకుంటుంది. ఇంకా గంగ వైపు చూస్తూ నేను నేను ఎప్పుడు ఎవరిపైన చాలా తప్పుగా మాట్లాడలేదు, ఎప్పుడూ ఎవరిని నేను హింసించలేదు, కేవలం నిన్ను తప్ప. నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు మాత్రం ప్రేమతోనే నాకు దగ్గరవుతున్నావు. నేను నీకు ఎంతలా బాధ పెట్టినా నువ్వు మాత్రం నాపై చీమ కూడా వాలనివ్వకుండా నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నావు. ఈ విషయంలో నేను చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను, సూటిపోటి మాటలన్నాను, వాటన్నిటికీ క్షమించమని అడుగుతున్నాను అనేసరికి అయ్యో మేడం, అమ్మగారు మీరు నన్ను అలా అడగడం కరెక్ట్ కాదు అని అంటుంది. ఏంటి నన్ను నువ్వు అమ్మగారు అని పిలుస్తున్నావు? లేదు, నువ్వు నన్ను అత్తయ్య అనే పిలవాలి అని చెప్పడంతో ఇంకలా పాపం చూస్తూ ఉంటుందన్నమాట గంగ. ఇంకా గంగ కూడా వెళ్ళి శకుంతలని హక్ చేసుకోవడంతో రుద్ర చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా గంగ చేత్తో కేక్ని తింటుందన్నమాట హ్యాపీగా శకుంతల. అలా అందరూ వచ్చి హ్యాపీగా కేక్ తింటూ ఉంటారు, కేక్ తినిపిస్తూ ఉంటారు. అదంతా జరుగుతుంటే వీరు అండ్ ఇష్కా మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఛీ, ఏంటిది, మనమేమనుకున్నాం, ఇక్కడేం జరుగుతుంది, అయినా ఇది తప్పు కదా అని అనేసరికి మరి ఏం చేస్తాం బ్రో, మన చేతిలో ఏమీ లేదు కదా, ఏదో ఒకలా నేను తన్ని దొంగని చేయాలి అనుకున్నాను, కానీ రుద్రబావు గారు తన్ని కాపాడేశారు. ఇప్పుడేమో తన్ని కనీసం ఇంటి నుండే పంపించేయాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా తన్ని ఈ ఇంటి మనిషిని చేసేశారు. అలాంటప్పుడు నేను ఏం చెప్పగలను బ్రో, ఇంకేం చెప్పగలను అని అంటుంది. నువ్వు చెప్తుంది నిజమే, కానీ బంధం ఎంత గట్టిగా అయితే అప్పుడే కదా మనం విడగొట్టాలి. విడగొడతా, ఖచ్చితంగా విడగొడతాను. ఇప్పటి వరకు శకుంతల అత్తయ్య గారు మన మాట విన్నారు కాబట్టి ఇప్పుడు ఆవిడ ప్రాణాలే లేకుండా త్వరలోనే ప్లాన్ వేస్తాను. అప్పుడు రాణి లేని రాజ్యం కుప్ప కూలిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్లాన్తో. అలా ఇంకా వీరు ఇంక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా సంతోషంగా ఉంటారు, శకుంతల, గంగా అండ్ రుద్ర. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. రుద్ర చాలా హ్యాపీగా స్వీట్స్ తీసుకొని ఇంటికి వస్తారు. పెద్దమ్మా, పెదనాన్న, గంగా అందరూ రండి అని పిలుస్తారు. వెంటనే అందరూ కిందకి వస్తారు. ఏమైంది ఏమైంది రుద్ర అని అడుగుతారు. పెద్దమ్మ గుడ్ న్యూస్ పెద్దమ్మ, ఇదిగోండి స్వీట్ తినండి అని అంటారు. ఏమైందో చెప్పు అని అడుగుతారు విజయేంద్ర. నేను కౌన్సిల్ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళకి గంగ పరిస్థితి గురించి చెప్పాను. గంగ విషయంలో తను మ్యాచ్ మధ్యలోనే వదిలేసి వచ్చేసిందని, తను ఓడిపోయినట్టు కాదు అని కౌన్సిల్ మెంబర్స్ క్లారిఫై చేశారు. కాబట్టి గంగ యథావిధిగా బాక్సింగ్లో మళ్ళీ తను పోటీ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది పెదనాన్న, మళ్ళీ తను బాక్సింగ్కి వెళ్తుంది అని చెప్పడంతో ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా రుద్ర అండ్ ఫ్యామిలీ, గంగా కూడా అంటే నేను మళ్ళీ మళ్ళీ తిరిగి పోటీలో పాల్గొనొచ్చా, నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందో, ఇవన్నీ వింటుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా గంగా. ఇంకా అలా గంగాకి రుద్రానే తనంతట తానే ట్రైనింగ్ అయితే ఇస్తాడు. ఇచ్చి అలా ఇంక తన్నైతే మొత్తం ట్రైన్ చేస్తూ నువ్వు ఇలా ఆడాలి ఇలా ఆడాలి అని చెప్పి ఇంకా అన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ చెప్తారు. సో వన్ వీక్ అయిన తర్వాత హ్యాపీగా మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అలా గంగా అండ్ పారు ఇద్దరూ ఇంకా వెంటనే వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు. ముందు పారు అటాక్ చేస్తుంది, డిఫెండ్ చేసుకుంటూ ఉంటుంది గంగా. తర్వాత గంగా ఒక్కసారిగా అటాక్ చేసేసరికి అలా కుప్ప కూలిపోతుంది గంగా. అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. వెంటనే రుద్ర అలా ఇంకా పారు గం పారుని బాగా ఓడిచేస్తుందనమాట గంగా. ఓడించి ఓడించి ఫుల్గా కొట్టి గంగపై గంగా బాక్సింగ్లో విన్నర్ అవుతుంది. ఇంకా అలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రుద్ర. ఇప్పుడు బాక్సింగ్ ఛాంపియన్ డిస్టిక్ లెవెల్లో గంగా అయ్యింది, మిస్ గంగా రుద్రప్రతాప్ అని అనౌన్స్ చేస్తారు. ఇంకా ఆనందాలకి అవధులుండకుండా మెడల్తో ఇంటికి తిరిగి వస్తుంది గంగా. ఇంకా శకుంతల అలా హారతిచ్చి గంగాని రుద్రాని ఇంటి లోపలికి తీసుకువస్తుంది. అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు విజయేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.